షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Triple murder case ఎప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి ఈ సామర్లకోటకు సంబంధించినటువంటి మాధురి, తనతో పాటు ఇద్దరు పిల్లల హత్య కేసు టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఈ సీను, ఈ క్రైమ్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ పక్కన పెడితే అభంశుభం తెలియనటువంటి మాధురి పిల్లల్ని కూడా సురేష్ అనే వ్యక్తి చంపడం జరిగింది. సురేష్ అండ్ మాధురి వీళ్ళిద్దరూ ఇల్లీగల్ రిలేషన్లో ఉన్నారు. అది అందరూ తప్పనే మాట్లాడుతుంటారు. వీళ్ళిద్దరికి మధ్యలో వచ్చిన డిఫరెన్సెస్ని బేస్ చేసుకుని పాపం అభంశుభం తెలియని చిన్న పిల్లల్ని కూడా చంపడం జరిగింది. అసలు ఈ కేసు గురించి కాస్త డీటెయిల్గా సైకలాజికల్ పాయింట్లోంచి అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. And I have with me astro psychologist Naganath గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇది కరెక్టా తప్పా దీని గురించి నేను మాట్లాడాలనుకోవట్లేదు. నాది ఒకటే పాయింట్, ఆ చిన్న పిల్లల్ని చంపాల్సినంత అవసరమే ఉంది సార్? కిరాతకంగా బ్లేడ్తో కోసి రాడ్తో కొట్టి ఎందుకు సార్ ఇదంతా? పిల్లల్ని ఏం చేశారు? ఎలా చూడాలి దీన్ని అసలు మనం ఈ క్రైమ్ని?
సెక్షువల్ గ్రాటిఫికేషన్ కిందకి వస్తుంది మేడం ఇది. ఇప్పుడు sex and possessiveness are not two different terms madam. They are technically two different terms. Possessiveness and sex are interlinked. I can say it is a synonym. అంటే ఎక్కడైతే మీకు సెక్షువల్ పర్సెప్షన్ ఉంటుందో towards a women or else one particular women, మీకు నచ్చిన ఆమె కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, ఇల్లిసిట్ ఇల్లీగల్ ఎఫైర్ కూడా కావచ్చు. ఎప్పుడైతే మీరు ఆ పొసెసివ్నెస్కి ఎంత వెళ్తారో, ఎంత ట్రావెల్ చేస్తారో, అంత ఇన్సెక్యూరిటీని కూడా మీరు క్యారీ చేస్తారు.
రైట్.
ఓకే, అక్కడ సెక్స్ ఒకటి కాదు madam. Sex is always the driving chair. Sex is a driving energy followed by possessiveness, suspiciousness and trying to control and empower. It is out of insecurities. Insecurity when dominates, మిమ్మల్ని ఎప్పుడైతే అభద్రతా భావం తీవ్రమైనటువంటి స్థాయికి మిమ్మల్ని డామినేట్ చేస్తే నెక్స్ట్ జరిగేది ఏంటి? క్రైమ్. ఇప్పుడు ఈ కేసులో జరిగింది అదే మేడం. వాళ్ళిద్దరి మధ్యలో ఏం డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చినాయో ఎఫ్ఐఆర్ తర్వాత, ఇలిసిట్ ఎఫ్ఐఆర్ తర్వాత, ఈమె కన్ఫ్రంట్ చేసిందేమో తర్వాత చాలామంది over a period of time వాళ్ళు ఎఫ్ఐఆర్ని కంటిన్యూ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించారు. స్టార్టింగ్లో ఉన్నటువంటి ఎంతూజియాజం కానీ, ప్లెజర్ కానీ, వాళ్ళిద్దరి మధ్యలో మ్యూచువల్గా ఫైనాన్షియల్ అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉంటాయో అవి గ్రాడ్యువల్గా మారుతూ ఉంటాయి. అందులో బేసిక్ రీజన్ ఏంటి మేడం? మేడం మనిషి మనసు అన్నది ఎప్పటికప్పుడు మారిపోతుంది మేడం. ఒక స్థిరంగా బలంగా ఒక ప్లాస్టిక్ పువ్వులాగా మీరు ఎన్ని ఎన్నిసార్లు నీట్గా మెయింటైన్ చేస్తే అన్ని రాకుండేటువంటి మనస్తత్వం ఉండదు మనిషికి. మనిషికి ఆ నేచరే లేదు.
కానీ ఎందుకు సార్ ఈ మధ్య కాలంలోనే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కానివ్వచ్చు, ఈ సెక్షువల్ క్రైమ్ రేట్ కావచ్చు, ఎందుకు ఈ మధ్య కాలంలోనే ఇంతలా పెరిగిపోతుంది?
అంటే సెక్స్ని మనం ఇంకొక కోణంలో కూడా ఆలోచించాలి మేడం. మనము కొన్ని వందల సంవత్సరాలుగా సెక్స్ని సోషల్ మొరాలిటీ నార్మ్స్లో మనం చాలా రెస్ట్రిక్ట్ చేసాం దాన్ని. అంటే మీకు చిన్నప్పుడైతే అసలు చాలా నిర్బంధించినటువంటి పదాలతోని, అంటే చాలా భయభ్రాంతులు చేసేటువంటి పదాలతోని, లేదా మారల్లీ మిమ్మల్ని బాయ్కాట్ చేసేటువంటి పదాలతోనే మిమ్మల్ని చిన్నప్పుడు ఇన్ఫీరియర్ చేస్తారు. ముఖ్యంగా అమ్మాయిలకు ఎక్కువ చేస్తారు. చూడండి, అమ్మాయిలకు ఎక్కువ నువ్వు వాళ్ళతో మాట్లాడొద్దు, వీళ్ళతో మాట్లాడొద్దు, నువ్వు పళ్ళు వేసుకో, ఇలాంటి బట్టలు వేసుకో, అలా ఉండు, ఇలా ఉండు, ఈ నార్మ్స్ అన్ని మీకు అమ్మాయిలకు ఎక్కువ కనిపిస్తాయి.
ఇప్పుడున్న మీరు మోడర్న్ జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ ఎందుకు ఇలా ఉందంటే, ఇప్పుడంతా చ- ఇప్పుడున్నటువంటి చాలామంది పేరెంట్స్ కూడా క్వాలిఫైడ్ పీపుల్, మినిమం గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. లేదా సోషల్ మీడియా వల్లనో లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా వల్లనో కొంత అవేర్నెస్ వచ్చింది. టీవీ ఎంటర్టైన్మెంట్స్ వచ్చినాయి. టీవీలో కూడా మీకు ఓటీటీస్లో ఎలాంటి కండిషనింగ్ ఉంది చెప్పండి? మూవీస్లో సెక్షువల్ సెక్షువాలిటీని ఎలా చూపిస్తున్నారు? వర్బలైజేషన్ ఎంత నాయ్ నాయిసీ ఉంది. సో ఎప్పుడైతే ఇది మీకు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ అయిపోతుందో, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మీ లోపల మీ లోపల ఏవైతే డిజైర్స్ ఉంటాయి చూడండి మేడం, మీరు ఒక బరీడ్ అలైవ్ డిజైర్స్ ఉంటాయి, కొన్ని అన్ఎక్స్ప్రెస్డ్ డిజైర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఒక ఫామ్ క్రియేట్ అవుతుంది మేడం సోషల్లో సొసైటీలో. ఆ ఫామే ఈ ఇలిసిట్ అఫైర్స్ ఇవన్నీ. ఎందుకంటే ఆ అమ్మాయి ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఆమెకి హస్బెండ్తో సంతృప్తి ఉందా లేదా, ఆ, ఎందుకు ఇతనితో ఎఫైర్ పెట్టుకుంది అన్నదానికి డెఫినెట్లీ బయాలజికల్ రీజన్ ఒకటితో పాటు అటెన్షన్ కూడా ఉంటుంది మేడం. అటెన్షన్ ఇవ్వకపోవడం వల్లనే పది మందిలో ఆరుగురికి ఇల్లిసిట్ అఫైర్స్ ఉంటాయి, మీకు తెలుసా?
అవును అవును.
Attention is the best way to flirt any girl and any boy.
Right.
ఎందుకంటే జనాలకి అటెన్షన్ సీకింగ్ అంత అలవాటు అయిపోయింది, అంత మెకానికల్. ఆ అటెన్షన్ సీకింగ్లో కూడా మళ్ళీ ఏంటి, స్టార్టింగ్లో ఉండేటువంటి అటెన్షన్ సీకింగ్, సరెండర్నెస్ అది ఉంటుంది చూడండి, డొసైల్ నేచర్ ఉంటుంది చూడండి అబ్బాయి కానీ అమ్మాయి కానీ. గ్రాడ్యువల్గా వాళ్ళల్లో మళ్ళీ authority body language, authoritative, sarcastic terminology వచ్చేస్తుంది. ఎప్పుడు వస్తుంది అది? Once their minds are getting saturated. అది ఫిజికల్ ఫామ్లో సాచురేషన్ కావచ్చు, అటెన్షన్ ఫామ్లో కూడా కావచ్చు.
అంటే ఇవాళ వచ్చినటువంటి ఆ సెక్షువల్ అర్జ్, ఆ అటెన్షన్ సీకింగ్ ద్వారా వచ్చినటువంటి ఆ బాడీ నీడ్ని సాటిస్ఫై చేయడానికి టుడే వన్ పార్ట్నర్, టుమారో మళ్ళీ ఆ ప్లేస్లో ఇంకొక పార్ట్నర్ రావచ్చు, ఎల్లుండి ఇంకొక పార్ట్నర్ కూడా రావచ్చుగా మీరు చెప్పిన దాని ప్రకారం.
ఇది ఇది మీరు ప్యూర్ సైకలాజికల్ యాంగిల్లో అడుగుతున్నారు కాబట్టి ఇందులో మేజర్ పార్ట్ ఏముంటుంది తెలుసా మేడం? మీరు స్కూల్ నుంచి అబ్బాయిలని అమ్మాయిలు చూసుకోండి, ఈవెన్ వాళ్ళు గ్రాడ్యుయేషన్ స్టేజ్ నుంచి లేదా ఎంప్లాయ్మెంట్ స్టేజ్కి వచ్చినా కానీ వాళ్ళకు ఉండేటువంటి one one of the best weakness ఏముంటుందంటే అప్రిసియేషన్ మేడం. మీకు అటెన్షన్ ఒక ఒక టైప్ ఆఫ్ అప్రిసియేషన్, మీకు తెలుసా? మీకు ఆప్టికల్ స్టిమ్యులై.
Hundred percent sir, correct, I agree.
ఒక అమ్మాయిని ఒక అబ్బాయి రోజు చూస్తున్నాడంటే ఫస్ట్ ఆ అబ్బాయి ఎలా ఉన్నాడు, ఆ అమ్మాయి ఎలా ఉంది అని ఫస్ట్ రూపురేఖలా చూస్తారు స్టార్టింగ్లో. ఎందుకు? అప్పుడు పరిచయాలు కూడా ఉండవు కాబట్టి. గ్రాడ్యువల్గా అదే అటెన్షన్ మీకు గ్రాడ్యువల్గా ఇంకా ఇంకా అది ఇంటెన్స్ పెరిగింది అనుకోండి, అప్పుడు మీ హార్మోనల్ హైజాకింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఇట్లా హార్మోనింగ్ హార్మోనల్ హైజాకింగ్ జరిగిన తర్వాతనే వాళ్ళిద్దరి మధ్యలో ఒక ఇంటిమెసీ జరుగుతుంది. ఈ ఇంటిమెసీ డెవలప్ చేసుకోవడానికి మనం ఒక షుగర్ కోటింగ్ పదాలు ఏం వాడతామంటే love, caring and else otherwise my husband is not caring, my husband is not paying attention, he lost all the respect, he lost all the love what he had before marriage and after marriage, after having one son or one kid. ఇవన్నీ ఎవరికి అడ్వాంటేజ్ అవుతున్నాయి? ఈ బాయ్ ఫ్రెండ్కి అడ్వాంటేజ్ అవుతుంది, గర్ల్ ఫ్రెండ్కి అంటే ఆల్రెడీ పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది.
కానీ సార్ పాపం అభం శుభం తెలియని ఆ పిల్లల్ని కూడా చంపేస్తున్నారు కదా. ఇవాళ జరిగిన ఈ సంఘటనే కానివ్వచ్చు, రీసెంట్గా జరిగినటువంటి తల్లే పిల్లలకి పెరుగన్నంలో విషం కలిపి పెట్టి పిల్లలకి విషయం తెలిసింది, మా ఇద్దరి మధ్యలో పిల్లలు అడ్డొస్తున్నారు, పిల్లలందరికీ చెప్పేస్తారు అని చెప్పి వాళ్ళని చంపేయడం కానివ్వండి. ఈ చిన్న పిల్లలు ఏం తప్పు చేశారు సార్ వాళ్ళని? ఇప్పుడు ప్రేమ అనేది ఆ పార్ట్నర్ వైపు ఎట్లయితే ఉంటుందో కడుపును పుట్టిన పిల్లల మీద కూడా అంతే ఉంటుంది కదా. పిల్లల్ని చంపడం అంత అమానుషమైన చర్య ఇంకొకటి ఉండదు కదా సార్.
మీరు అక్కడ ప్రేమని తీసుకోవద్దు మేడం, బాధ్యతని తీసుకోవాలి. ఇప్పుడు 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 తల్లిదండ్రులు తల్లిదండ్రులకి ఇప్పుడు నిజంగా అనకూడదు కానీ సిగ్గు, చాలామందికి సిగ్గు శరం లేదని చెప్పొచ్చు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే నేను రోజు చూస్తా కాబట్టి, కౌన్సిలింగ్ చేస్తా కాబట్టి నేను చెప్తున్నాను. తల్లిదండ్రులు పిల్లలకు ప్రేమ నేర్పించడంలో ఫెయిల్ అయిపోయారు మేడం. ఎప్పుడో ఫెయిల్ అయ్యారు, ఇప్పుడే కాదు. లేకపోతే ఇంత క్రుయాలిటీ ఎస్టాబ్లిష్ కాదు. నేను తల్లిదండ్రులను బ్లేమ్ చేయట్లేదు. నార్మల్గా ఏంటంటే మీ పిల్లలకు మీరు బాధ్యత నేర్పించండి. బాధ్యత అంటే ఏంటి మేడం? మీ బాడీ మైండ్ కోఆర్డినేషన్ ఉంటుంది, మీరు పరిస్థితులకు తగ్గట్టుగా ఉంటారు. పరిస్థితులకు తగ్గట్టుగా ఉండకుండా మీరు ఇది లవ్, ఇది మీరు ఇలా ఉండాలి, మీరు
Wrong definition of love in fact.
అంటే ప్రేమ అన్నదానికి వీళ్ళు ఒక డిఫరెంట్ మీనింగ్ ఏం క్రియేట్ చేశారు? ప్రేమ అనగానే వాళ్ళకు ఒక కండిషనింగ్ ఆఫ్ మైండ్ ఉంటారు. Either you should get married or else love or else having socially ethically accepted relation. అది జరిగితే మనకి ఇవాళ కొత్తగా ఎఫ్ఐఆర్లు బయటపడుతున్నాయి మేడం. మీరు వంద సంవత్సరాల కింద, రెండు వందల సంవత్సరాల కింద ఎఫ్ఐఆర్స్ లేవని మీరు ఎట్లా అంటారు? అప్పుడు బయటపడలేదు, ఇంత పబ్లిసిటీ రాలేదు. బట్ ఇప్పుడు ఈ కేసు మాధురి కేసులో మీరు చూడండి మేడం, మాధురి కేసులో అతను మర్డర్ చేశాడు, పిల్లల్ని కూడా దారుణంగా చంపేశాడు. అతను చంపడం వెనక కేవలం ఆమె మీద ఉన్న గ్రడ్జ్, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ ఇంటెన్స్ వెండెక్టివ్నెస్ ఏదైతే ఉందో అది ఎంత ఎంత కామన్ సెన్స్ నుంచి దూరం వెళ్ళిపోయిందంటే ఆ పిల్లల్ని చంపుతున్నాను అన్నటువంటి కనీస ఇంగిత జ్ఞానం కూడా లేదు ఆడికి. అంటే అర్థం ఏంటి? వీళ్ళిద్దరి మధ్యలో రగిలినటువంటి ఆ అగ్ని ఉంది చూడండి, అది everything related to the sexuality. అది అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళిద్దరి మధ్యలో అట్రాక్షన్, హస్బెండ్ ఉన్నాడు, హస్బెండ్తో మంచి రిలేషన్ కూడా ఉంది. ఉన్న తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో ఎంత పోక్ చేసి ఉంటుందంటే వాళ్ళిద్దరి మధ్యలో ఈగోస్ కానీ గ్రడ్జ్ కానీ, నిన్ను ఒక్కదాన్ని చంపితే కాదు నీ పిల్లల్ని కూడా చంపుతాను అనేటువంటి స్థాయికి ఎక్కడికి పోయింది అది. మీరు అక్కడ చూడండి మేడం, అతను చంపుతున్నప్పుడు అతనికి అతనికి కూడా తెలుసు రేపు పొద్దున ఈ క్రైమ్లో ఇరుక్కుంటాడని తెలుసు. ఆమెను చంపేటప్పుడు ఇది కేవలం మనం ఏం చూస్తున్నామంటే ఆ రోజు చంపాడని మనం చూస్తున్నాం మేడం. ఈ చంపాలి అనే ఉద్దేశం అతనికి ఎప్పుడో బీజం ఎప్పుడో పడిపోయింది. అది
వాళ్ళిద్దరికి డిఫరెన్సెస్ వస్తున్నాయి ఈ మధ్య కాలంలో అన్నది కదా పాయింట్.
అతను ఆమెను థ్రెటన్ కూడా చేసి ఉంటాడు మేడం, నేను నిన్ను చంపుతాను, నీ మొగుడిని చంపుతాను, నీ పిల్లల్ని చంపుతాను అని కూడా థ్రెటన్ చేసి ఉంటాడు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే థ్రెటనింగ్ చేసేవన్నీ కూడా చెయ్యరు అనుకుంటారు. కానీ నేటి సమాజంలో ఏమైపోయింది తెలుసా మేడం, చాలామంది కూడా వాళ్ళకి ఏమన్నా ఒకవేళ హామ్ జరిగింది, లేకపోతే వాళ్ళ పరువు, ముఖ్యంగా పరువు, నా పరువు పోతుంది, నా కుటుంబ సభ్యుల పరువు తీస్తున్నారు వీళ్ళు అనుకుంటే, వీళ్ళు ఫస్ట్ వీళ్ళకి వస్తున్నటువంటి ఇన్స్టింక్ట్ ఏంటంటే కిల్లింగ్. ఎందుకు అంటే అది లైఫ్ ఫ్రస్ట్రేషన్ కావచ్చు, నీ అప్బ్రింగింగ్ చైల్డ్హుడ్ కావచ్చు, నీ ఎన్విరాన్మెంటల్, నీ ఫ్రెండ్స్ బెనిఫి నీకు ఉన్నటువంటి సమాజం కావచ్చు, వీటి అన్నిట్లో కూడా ఎక్కడ కూడా మీకు ఇంటలెక్చువల్లీ మేనేజ్డ్ రెస్పాన్సిబిలిటీస్ అనేది ట్రైనింగ్లో లేదు madam. You got my point no? You are not trained to become responsible during your childhood.
Right,
మీకు చిన్నప్పటి నుంచి ఏం నేర్పిస్తారు? The compulsive of your education and your socially dignified relations, ఇవన్నీ నేర్పిస్తారు మీకు. అవన్నీ ప్రాక్టికల్ లైఫ్లో ఎంతవరకు అంటే మళ్ళీ again person to person it is vary. కానీ ఇక్కడ మీకు పెరుగులో అన్నం పెట్టి చంపేసింది బాయ్ ఫ్రెండ్ అన్నప్పుడు, ఈ మధ్యకాలంలో బాయ్ ఫ్రెండ్తో కలిసి more than five hundred murders భార్యలు భర్తల్ని చంపినటువంటి సర్వే వచ్చింది.
అవును అవును
What is what is what make them to to kill the husband? It is a compulsiveness of one particular Body, the body అంటే ఎవరు? ఎక్స్ట్రా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నటువంటి, ఇలిసిట్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న వ్యక్తి నాకు ఇతనే సర్వస్వం, ఇతను నా జీవిత భాగస్వామి లేదా ఇతని జీవితాంతం నాతోనే ఉంటాడంటే కంపల్సివ్నెస్లోకి వెళ్ళిపోయినప్పుడు you always think that you can escape from the responsibilities which have committed during the marriage. మీరు పెళ్ళి ఏంటి మేడం? పెళ్ళి బాధ్యత. పెళ్ళి is marriage is not a platform to have kids. Marriage is ethical way of having kids. Even if even if you don't gel well, even if you are not getting along, you have ways to separate. What is what is the necessary of killing someone?
Killing people, correct, agreed sir.
Yeah, just tell me.
Sir, so ఓవరాల్గా ఈ సిచ్యువేషన్కి సంబంధించి సైకలాజికల్ పర్స్పెక్టివ్లో ఆలోచిస్తే what is the take away point today society has to take it sir?
మన సమాజంలో ఆ, ముఖ్యంగా మేడం, ముఖ్యంగా ఎఫైర్స్కి సంబంధించి ఎఫైర్స్కి సంబంధించి ఇప్పుడు భార్య పరాయి వాడితో తిరుగుతుంది లేదా భర్త పరాయి ఆడతో తిరుగుతున్నప్పుడు there must be a mutual concern debate madam. మనం ఏమైపోతున్నామంటే భార్య ఎవరితోనో తిరుగుతుంది, ఆ అమ్మాయి ఎవరో ఎవరితోనో లేచిపోయింది, పెళ్లి చేసుకుంది, వాడు ఎవరినో లేపుకుపోయాడు. ఇంకా ఇదే సమాజంలో ఉన్నాం మేడం. వాళ్ళ యాక్షన్ వెనక what is the process, that process should be discussed madam. ఇప్పుడు భార్య ఇంకోటితో, కొన్ని కొన్ని చోట్ల మీరు చూడండి, ఆర్టికల్స్ నేను చదివాను, భార్య ఎవరితోనో రెడ్ హ్యాండెడ్ దొరికింది, వీడు తీసుకెళ్ళి ఆమెకు పెళ్లి చేసేసాడు. నార్త్ ఇండియాలో జరిగింది ఇది. ఆ, భర్త కూడా
మన తెలుగులో కూడా ఒక సినిమా వచ్చింది కదా,
అండ్
మా ఆవిడ మీద ఒట్టు మీ ఆయన చాలా మంచోడు, సంథింగ్ it's like that. వాళ్ళిద్దరూ లవ్ చేసుకుంటారు పెళ్ళైన తర్వాత, అండ్ the husband వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తాడు.
యా, ఇప్పుడు హస్బెండ్స్ కూడా అట్లానే ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోతారంటే దాన్ని మోరల్లీ తీసేసుకుంటారు, మోరల్లీ సెక్షువల్లీ తీసుకుంటారు తప్ప, లేకపోతే బ్యాక్ స్టాబింగ్ కింద అట్లా తీసుకుంటారు. కానీ ఆమె ఆల్రెడీ ఆమె ఆమె కన్ఫెస్ చేసేసుకుంది అక్కడ. ఈ అబ్బాయి కూడా ఆ అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. సో వాళ్ళిద్దరికి పెళ్ళైంది, వీళ్ళిద్దరికి పెళ్ళైనప్పుడు there must be a harmonious environment madam. ఈ హార్మోనియస్ ఎన్విరాన్మెంట్ని స్పాయిల్ చేసుకునేది పార్ట్నర్సే. ఫస్ట్ అది తెలియంగానే దాన్ని వాయలెంట్ రియాక్షన్ ఉంటుంది. అఫ్ కోర్స్ పొసెసివ్నెస్ అనేది భార్యాభర్తలకు ఆ వాళ్ళిద్దరి మధ్యలో ఒక సెవెన్ టు టెన్ ఇయర్స్ రిలేషన్స్లో ఉంటుంది. But what in the process of relation, వీళ్ళిద్దరి మధ్యలో పది సంవత్సరాలు ఏడు సంవత్సరాల రిలేషన్లో వీళ్ళు ఏం మిస్ అవుతున్నారు, వీళ్ళు ఏం ఇస్తున్నారు అన్నది వీళ్ళు డిస్కస్ చేసుకోవట్లేదు మేడం. అదే ఈ మాధురి కేసులో జరిగి ఉంటుంది. ఆమెకి హస్బెండ్ నుంచి అంత అటెన్షన్ లేదా, ఆ, మిగతా అదర్ ఫ్యాక్టర్స్ బెనిఫిట్స్ అతని నుంచి ఏం లేవా అనేది ఆమెకి ఇంకో డిసాటిస్ఫాక్షన్ లేకపోతే మ్, రెండో పర్సన్ ఎట్లా జీవితంలోకి వచ్చాడు? సో వచ్చినప్పుడు వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయడము, లేకపోతే దానికి ఒక సొల్యూషన్ ఏంటంటే either they should take divorce. ఇప్పుడు చూడండి మేడం, వాయిలెన్స్ కామన్ అయిపోతుంది చూసినారా మీరు? గ్రాడ్యువల్లీ ఫ్యామిలీస్లోకి వాయిలెన్స్ వచ్చేసింది, క్రిమినాలిటీ వచ్చేసింది.
అవును అవును అవును
దాని బదులు బెస్ట్ సొల్యూషన్ ఏంటి మేడం? మీరు చూశారు, మీలో జరిగింది, ఓకే, రేపు పొద్దున, ఎందుకంటే వీళ్ళిద్దరిలో ఎవరు చనిపోయినా పిల్లలకు ప్రాబ్లమే.
అవునా? హత్య కాబడ్డారు, అది ఎంత ట్రామాటిక్ మెమరీ అది. సో దీని బదులు, ఈ వాయిలెన్స్ బదులు there must be some solution. అంటే దాన్ని డెఫినెట్లీ ఆ భార్యాభర్తలకు సంబంధించిన వాళ్ళు లేదా భార్యాభర్తలు ఇష్టం లేని వాళ్ళు, పరాయి వాళ్ళతో తిరిగేవాళ్ళు, వీళ్ళకంటూ ఒక ప్లాట్ఫామ్ ఫ్యామిలీ నుంచే రావాలి మేడం. ఫ్యామిలీ నుంచి వచ్చి అది ఒకవేళ తీవ్రంగా కాదు, కౌన్సిలింగ్ చేస్తే, లేకపోతే వాళ్ళకు ఇద్దరు కూర్చోబెట్టి మాట్లాడితే మళ్ళీ ఆమె బాయ్ ఫ్రెండ్ వదిలేయడం, ఈయన ఆమె గర్ల్ ఫ్రెండ్ వదిలేయడం, ఇల్లిసిట్ అఫేర్స్ మానేసుకోవడం పాసిబిలిటీస్ కూడా ఉంటాయి ఉంటాయి లేదు అనుకున్నప్పుడు, it is compulsive attention అనుకున్నప్పుడు, then it's a separation. Legal separation is always advised.
Counselling first and then legal separation is definitely a way rather than killing people.
Yes, but family support is very important madam. మనం ఏం చేస్తామంటే అసాసినేట్ చేసేస్తాం. ఇది వానితో తిరిగింది, అంత కనపడ్డది. ఈ ఈ మధ్య యోయో రూమ్స్లో అయితే చూశారు కదా, భార్యలు పోయి రెడ్ హ్యాండెడ్ పట్టుకుని కొడుతున్నారు, భర్తలు పోయి కొట్టేస్తున్నారు. సో ఇప్పుడు సమాజంలో కామన్ థింగ్ ఏమైపోయింది తెలుసా? అటెన్షన్ పేరు మీద సెక్షువాలిటీ పెరిగింది. The underline psychological factor ఏంటంటే, you are saying it is an attention, care and love, but downline factor is the sexuality, the physicality. If it is not physicality, sexuality, your boyfriend is not giving something more valuable than your husband has been giving to you. But the woman is denying, the husband is denying, the wife is denying and husband is denying. So ఈ డినైల్ మెకానిజం అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటే మాత్రం, you are being irresponsible for the platform as given by the society as a wife and husband.
Absolutely sir, done sir.
That's all.
So ఆ రెస్పాన్సిబుల్ ఫ్యాక్టర్ దగ్గర ఆలోచించడం స్టార్ట్ చేస్తే మేబీ ఇలాంటి క్రైమ్ రేట్ ఫ్యూచర్లో అయినా తగ్గించడం వాళ్ళం అవుతారేమో. Thank you so much sir, thank you.
Welcome.